హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడు కూడా పెసరట్లు మనం పెసలతోటే కదండి వేస్తాము. అలా కాకుండా ఇలాగ మనం అలసందలు అలాగే పెసలు రెండు కలిపి పెసరట్టు వేసుకుంటే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. అది కూడా పూర్వకాలం అమ్మమ్మలు చేసే వంటకాల్లో పెసరట్లలో ఇది మెయిన్గా చెప్పచ్చండి. ఈ పెసరట్లు అసలు ఎంత సూపర్ టేస్ట్ తోటి ఎంత బాగుంటాయి ఈ పెసరట్లు, మీరే చూడండి. మనం ఎప్పుడైనా సరే పెసల్ని ఇలాగా తెల్ల అలసందలు మనం తెచ్చుకున్నప్పుడు ఎక్కువసేపు నానబెట్టుకోక్కర్లేదండి. పెసలైనా సరే అలసందలు, అదే అలసందలన్నా బొబ్బర్లన్నా ఒకటే కదండి. బొబ్బర్ని మనం ఒక్క రెండు గంటలు నానబెట్టుకుంటే సరిపోతాయి. ఎక్కువ గంటలు కాకపోయినా మనం ఎక్కువ గంటలు నానబెట్టుకోవచ్చు, లేకపోతే అప్పటికప్పుడు రెండు గంటల ముందు నానబెట్టేసుకుని ఈ విధంగా పెసరట్టు వేసేసుకుంటే ఉంటుందండి. సూపర్ టేస్ట్ అదిరిపోతుందండి. అసలు ఎంత రుచిగా ఉంటాయో మీరే చూడండి, ఎంత చక్కగా వచ్చేస్తాయి ఈ పెసరట్లు. ఒక్క పెసలతోటి వేసుకున్న పెసరట్టు ఒకలా ఉంటుంది, ఇలాగా అలసందలు కలుపుకుని మనం వేసుకున్న పెసరట్టు అయితే సూపర్ టేస్ట్ తోటి అదిరిపోతుందండి. దీంట్లోకి అల్లం చట్నీ అలాగే కొబ్బరి చట్నీ పుట్నాలతో చేస్తాము. ఎప్పుడైనా సరే పుట్నాలు కొబ్బరి చట్నీ చేసినప్పుడు మనం నీళ్ళల్లో ఇలా పుట్నాలు వేసేసుకుని పచ్చిమిర్చిని కూడా వేపి వేసేసి చింతపండు ఉప్పు తగినంత వేసి మిక్సీ ఆడుకుంటే కొబ్బరి చట్నీ చాలా బాగుంటుందండి. ఈ టేస్ట్ ఎందుకో చాలా సూపర్గా ఉంటుంది. మనం పుట్నాల్ని కొంచెం నీళ్ళల్లో నానబెట్టినట్టుగా ఉంచుకుంటే చట్నీ ఎంత సూపర్ టేస్ట్ వస్తుందండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇదిగోండి, ఈ విధంగా నేను రెండు గంటల ముందు బొబ్బర్లు అలాగే పెసలు కూడా కొంచెం ఎక్కువసేపే నానబెట్టుకుని ఉంచేసుకున్నాను. అలా ఉంచుకున్నాక దీంట్లోకి అల్లం అల్లాన్ని ఎక్కువగా వేసుకోవాలి. గ్రైండర్ చేసేటప్పుడు మనం బొబ్బర్లు అలాగే పెసలు గ్రైండ్ చేసేటప్పుడే అల్లం కొంచెం ఎక్కువ వేసేసుకుని పచ్చిమిర్చి వేసి ఉప్పు వేసి గ్రైండ్ చేసుకుంటే అప్పుడు టేస్ట్ బాగుంటుందండి. ఇదిగోండి పుట్నాలు అలాగే కొబ్బరి చట్నీ దీంట్లోకి సూపర్ కాంబినేషన్ అండి. ఎంత టేస్ట్గా ఉంటుందో చెప్పాను కదా మీకు. ఎప్పుడైనా చట్నీకి మనం మిక్సీ ఆడుకునేది ముందు వీటిని అన్నిటిని కూడా నీళ్ళల్లో వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకుని అప్పుడు చట్నీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇదిగోండి బొబ్బర్లు మనం బాగా నానబెట్టేసుకుని బొబ్బర్లు అలాగే అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు, పెసలు వీటిని అన్నిటిని కూడా వేసేసుకుని మెత్తటి పిండిలాగా ఆడేసుకోవాలి. సూపర్ టేస్ట్గా ఉంటాయండి. పెసరట్లు ఒక టేస్ట్ వస్తాయి. అలాగే ఇలాగా తెల్ల బొబ్బర్లు వేసుకోవచ్చు, లేదా మామూలుగా బొబ్బర్లు అని చెప్పి గోధుమ కొంచెం బ్రౌన్ కలర్లో ఉన్న బొబ్బర్లైనా వేసుకోవచ్చు, వేటినైనా వేసుకోవచ్చండి. అసలు టేస్ట్ అదిరిపోతుంది. ఒక్కసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఎప్పుడూ రెగ్యులర్గా చెప్పే మాటేనండి. చక్కటి ఆరోగ్యకరమైన ఫుడ్స్ ఇంట్లో తయారు చేసుకుంటే అనారోగ్య సమస్యలు అనేవే రావని చెప్తాను కదండి. అలాగా తరచూ ఎక్కువగా మనం పెసల్ని ఇలాగా ఉదయాన్నే పెసరట్లని మనం వారానికి ఒక మూడు రోజులు కంపల్సరీ వేసుకుంటే షుగర్ అసలు కంట్రోల్ అయిపోతుందండి. షుగర్ కూడా కంట్రోల్ అవుతుందని చెప్తారు. ఈ విధంగా మనం బ్రేక్ఫాస్ట్ ఎప్పుడైనా సరే ప్రతి ఆడవాళ్ళు మానకూడదని చెప్తాను కదండి. అలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్ మానకూడదండి. అలాగే ఉదయాన్నే ఒక లీటర్ నీళ్లు తాగడం, అలాగే బ్రేక్ఫాస్ట్ మానకుండా తినడం, అది కూడా డ్రై ఫ్రూట్ జ్యూస్ మటుకు అస్సలు అవాయిడ్ చేయకూడదండి. ప్రతి మహిళ కూడా టిఫిన్కి ముందు ఒక గంట ముందు డ్రై ఫ్రూట్స్ జ్యూస్ తాగడం కానీ, అలాగే టిఫిన్ చేశాక ఒక గంట తర్వాత అయినా ఎప్పుడైనా తాగచ్చండి మనం లంచ్ లోపు. ఎందుకంటే చూడండి పిండి ఎంత బాగా తయారైపోయిందో. పెసలు, అలసందలు, అలాగే పచ్చిమిర్చి, అల్లం. అల్లం కొంచెం ఎక్కువగా వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇలాగ పిండిలో మనం అల్లం వేసి గ్రైండ్ చేస్తాము. అలా కాకుండా మళ్ళీ పైన కూడా సన్నగా తరిగి కొంచెం అల్లం ముక్కల్ని వేస్తే పెసరట్టు సూపర్గా ఉంటుందండి. కొబ్బరి చట్నీ కూడా మీకు తయారైపోయింది. ఇలా కొబ్బరి చట్నీతోటి అలాగే అల్లం పచ్చడి వీటితోటి తింటే ఎంత బాగుంటుందోనండి. మనం ఎప్పుడూ కూడా పెసరట్టు చేసుకుని దాంట్లోకి సుజీరవ్వ ఉప్మా చేసుకుంటాం కదండి. కానీ ఈరోజు అలసందలు వేసాం కాబట్టి అలా సుజీరవ్వ ఉప్మా లేకపోయినా కూడా టేస్ట్ ఎంత బాగుంటుందోనండి. ఈ విధంగా మొదట మనం హైలో పెట్టేసి బాగా నెరిపేసుకుని తర్వాత సిమ్లో ఉంచి ఇలాగా క్యారెట్ కూడా దీని మీద వేస్తే చాలా బాగుంటుందండి. క్యారెట్ సన్నగా తరిగేసి అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వీలైతే కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవచ్చండి. జీలకర్ర కొంచెం ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వేసుకుని చక్కగా ఆయిల్ ఫుల్గా వేసి మూత పెట్టేస్తే మనకి సిమ్లో ఉంచుకుని కొంచెం రోస్ట్గా చక్కగా కాలిపోతాయండి. అసలు టేస్ట్ ఉన్నది ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదండి, ఆహా ఏమి రుచికండి ఇంకా బాగుంటుందని. ఆ విధంగా ఉంటుందండి ఈ పెసరట్టు.
మనం పెసలతోటి వేసే పెసరట్టు ఒకలా ఉంటుంది, ఇలాగ మనం అలసందలు కలిపి వేసిన పెసరట్టు అయితే ఇంకా ఎంతో రుచికరంగా ఉండి ఎంతో ఆరోగ్యకరమైన హెల్దీ ఫుడ్ అని చెప్పచ్చండి. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది చక్కటి పెసరట్లు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. రెగ్యులర్గా మనం ఎన్నో రకాల వంటకాలు చూపిస్తున్నా కూడా మీకు పెసరట్లలో రకరకాలు చూపించానండి. కానీ ఇలాగా మనం ఎన్ని రకాల దినుసులైనా వేసుకుని చేసుకోవచ్చు, కానీ అలా అన్ని రకాలు కాకుండా ఇలాగా తెల్ల తెల్ల బొబ్బర్లు, అలాగే అలసందలు అంటాం కదండి, అలసందలు పెసలు ఈ రెండింటిని కలిపి వేసుకుంటే అసలు అమోఘమైన రుచి అంటే ఇదే కదా అని అనిపిస్తుందండి. అమృతతుల్యమైన ఆహారం అంటే ఇంతకంటే మంచి ఫుడ్ ఇంకోటి ఉండదనిపిస్తుంది. ఒక పెసరట్టు తినేవాళ్ళు మూడు నాలుగు పెసరట్లు తినేస్తారు. పిల్లలకు పెడితే ఎంత మంచిదోనండి ఈ పెసరట్లు. చక్కగా హెల్దీ ఫుడ్ అంటే ఇదే కదండి. ఆరోగ్యకరమైన ఫుడ్లు మనం పిల్లలకు అలవాటు చేస్తే చాలా మంచిదండి. అనారోగ్య సమస్యలు అనేవి వాళ్ళకి దరిచేరవు. చక్కగా ఈ విధంగా పెసరట్లు ఎంతో రుచికరమైన పెసరట్లు తయారైపోతాయి. ఇలా వేసినప్పుడు మనం వీటి మీద ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుని అలాగే క్యారెట్ ముక్కలు కూడా ఎక్కువ వేసి జీలకర్ర కూడా వేయాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అల్లం ముక్కలు కూడా కొద్దిగా వేసుకుంటే మనం పిండిలో వేస్తాం కానీ పైన కూడా ఇలా అల్లం ముక్కలు వేసి అవి కాలినప్పుడు టేస్ట్ ఎంత బాగుంటాయోనండి అవి. కొబ్బరి చట్నీతోటి అలాగే అల్లం పచ్చడితోటి తింటే సూపర్గా ఉంటాయండి. దీంట్లో కొత్తిమీర చట్నీ అయినా వేసుకోవచ్చు. కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉప్పు వేసి గ్రైండ్ చేసేసి దాంట్లో నిమ్మరసం పిండుకుంటే ఆ చట్నీ కూడా చాలా బాగుంటుందండి. చక్కగా ఈ పెసరట్లు మీకు నచ్చినాయండి. నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఎప్పుడైనా సరే పెసరట్లని మనం రెగ్యులర్గా అస్తమానం తయారు చేసుకుంటే చాలా మంచిదని చెప్తారండి. ఈ విధంగా తయారైన పెసరట్లు సూపర్ టేస్ట్ అది సూపర్ టేస్ట్ తోటి అదిరిపోయినాయి. మీరే చూడండి, చక్కగా మనం ఎప్పుడైనా సరే మొదట హైలో పెట్టుకుని వేసుకుని తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక్క టూ త్రీ మినిట్స్ మనం ఉంచుకుంటే రోస్ట్గా కావాలనుకుంటే చక్కగా తయారైపోతాయండి. ఇదిగోండి, ఈ విధంగా తయారైపోతాయి. భలే చూడడానికే కదండి, రుచికి కూడా ఎంతో అమోఘంగా ఉంటాయి. దీంట్లోకి ఎప్పుడైనా సరే మనం కొబ్బరి చట్నీ చేసుకుంటే చక్కగా ఉంటుందండి. కొబ్బరి కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా పచ్చి కొబ్బరితో చేస్తే రుచి చాలా బాగుంటుందండి కొబ్బరి చట్నీ. కొబ్బరి చట్నీ అలాగే అల్లం పచ్చడి లేదా కొత్తిమీర చట్నీతోటి ఏ చట్నీ అయినా కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇవి కాలితే ఎంత బాగా వచ్చేస్తాయోనండి, చక్కగా పైకి లేసినట్టుగా వచ్చేసి రోస్ట్గా భలే వచ్చినాయి. చక్కగా ఎంత బాగా కాలినాయో. ఇలా రెండు రకాలు వేయడం వలన చక్కగా చక్కటి కలర్ తోటి చక్కటి రుచితోటి అదిరిపోయినాయండి. ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటుందని చెప్తాను కదా, ఆ విధంగా వచ్చినాయండి. ఎప్పుడైనా సరే నేను రెగ్యులర్గా చెప్పే మాటేనండి, మనం హోమ్ ఫుడ్స్ తయారు చేసుకున్నప్పుడు చక్కగా ఎంతో ఇదిగా శ్రద్ధగా ఎంతో నీట్గా తయారు చేసుకుంటాం కదండి. దాని దానివల్ల అనారోగ్య సమస్యలు అనేవి దరిచేరవండి. చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా హోమ్ ఫుడ్స్ తెచ్చుకుని చక్కటి ఆరోగ్యం చేకూర్చుకుంటారని భావిస్తున్నానండి. ఇంకండి, ఇలా తయారైన పెసరట్లలోకి చెప్పాను కదా మీకు, కొబ్బరి చట్నీతో తింటే అదిరిపోయింది, సూపర్గా ఉన్నదండి. ఎప్పుడు మా చిన్నాడపడుచు వాళ్ళ అత్తయ్య గారు ఎన్నో రకాల దినుసులతో చేసేవారండి. అలా కాకుండా ఇలా రెండు రకాలతో కూడా తయారు చేస్తే బాగుంటుందని చెప్పి నేను ఈరోజు ఇలా రెండు రకాల దినుసులు వేసి పెసలు అలాగే అలసందలు వేసి చేశాను. అసలు ఎంత బాగా కుదిరినాయో, సూపర్గా వచ్చినాయి. చక్కటి టేస్ట్ తోటి అదిరిపోయే రుచి అంటే ఇదే కదా అనిపిస్తుందండి. ఎప్పుడైనా చెప్పే మాటే, అమృత తుల్యమైన ఆహారం అంటే ఇదే కదండి. ఎప్పుడైనా సరే మన హోమ్ ఫుడ్లు అమృతమయమైన ఆహారం అని చెప్పచ్చండి. చక్కగా ఈ పెసరట్లు మీకు నచ్చినాయండి. నచ్చితే నాకు కంపల్సరీ కామెంట్స్లో తెలియచెప్పండి.